Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చెన్నై మార్కెట్ టమాటా ధరల గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరు రెండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ చెన్నై టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అన్కమటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఈ చెన్నై మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ చెన్నై టమాటా మార్కెట్.